హాయ్ అండి, ఏ టిఫిన్స్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే బొంబై చట్నీని అయితే ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు అయితే చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయిలో అయితే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్న ఈ పోపు దినుసులన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని వీటిని అయితే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూను అల్లం ముక్కలను కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలాగా సన్నగా చీరైతే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఐదారు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయలను అయితే బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక బంగాళదుంప, అలాగే క్యా ఒక క్యారెట్, ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా ఆయిల్లో వేయించుకోవాలి. వీటిని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే అర స్పూను కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోండి. నేను పెద్ద గ్లాసుతో రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఈ నీళ్ళని అయితే బాగా మరగనివ్వాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక మూడు టేబుల్ మూడు టేబుల్ స్పూన్లు శనగపిండిని అయితే తీసుకుని తగినంత వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే కలుపుకోండి. ఈలోపు మనం వేసిన నీళ్ళు కూడా చూడండి బాగా మరిగిపోయాయి కదా. ఇలా మరిగిన నీళ్ళలో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగానే మనం ఉప్పు అది అడ్జస్ట్ చేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, ఆ శనగపిండిని మంటని సిమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండండి. అప్పుడు అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలాగే కలుపుకుంటూ మనం కలుపుకున్న శనగపిండి అంతా కూడా వేసుకోండి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి మూత తీసి చూపిస్తున్నాను. మనకి చట్నీ అయితే బాగా ఉడికిపోయింది కదా. ఈ స్టేజ్లో ఉండగా అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చల్లారేటప్పటికి కూడా గట్టి పడకుండా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొంబై చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ ఏ టిఫిన్స్లోకైనా సరే చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. మరి అంత టేస్టీగా ఉండే ఈ బొంబై చట్నీని మీరు కూడా నేను చెప్పే విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.